Hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఈరోజు భాగంగా మనం చూసుకున్నట్లయితే ఈ వీడియోలో ట్రై మెథడ్ సంబంధించినటువంటి బోధన ఉద్దేశాలు, విలువలు, లక్ష్యాలు మరియు స్పష్టీకరణలకు సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ అప్లికేషన్ బిట్స్ అనేవి ఇక్కడ మనం ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే TET కానీ డిఎస్సిలో కానీ కంటెంట్తో పాటుగా మనం ఎక్కువ స్కోర్ చేయాలంటే ఖచ్చితంగా మనకి మెథడ్స్ పైన సరైనటువంటి అవగాహన అనేది ఉండాలి ఫ్రెండ్స్. అప్పుడైతే మాత్రమే మనం ఈ క్వశ్చన్స్ని ఏ విధంగా ఇచ్చినా కూడా మనం ఎలిమినేషన్ ప్రాసెస్లో కరెక్ట్ ఆన్సర్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. మెథడ్స్లో ఈజీ టిప్ ఏంటంటే, సో ఏదైతే ఇచ్చినటువంటి ఆప్షన్స్లో క్వశ్చన్కి సంబంధించి పాజిటివ్ ఆప్షన్ ఉంటుందో అదే కరెక్ట్ ఆన్సర్గా మనం సెలెక్ట్ చేసుకోవాలి. దాన్ని ఏ విధంగా మనం ఐడెంటిఫై చేయాలి, ఎలిమినేషన్ ప్రాసెస్లో కరెక్ట్ ఆన్సర్ని ఎలా మనం చూజ్ చేసుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరు కానీ వీడియోని స్కిప్ చేయడం కానీ, సో అదేవిధంగా స్టాప్ చేయడం కానీ చేయకూడదు ఫ్రెండ్స్ ఇక్కడ, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ బిట్స్ అనేవి మీకోసం చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా మన వీడియోని రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా మీ మిత్రులకు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అదే ఇప్పుడు మనం లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ట్రై మెథడ్లో భాగంగా సాంఘిక శాస్త్రానికి సంబంధించినటువంటి బోధన ఉద్దేశాలు, విలువలు, లక్ష్యాలు, స్పష్టీకరణ అనేటటువంటి టాపిక్లో అప్లికేషన్ బిట్స్ని మనం టాకిల్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ క్వశ్చన్ చూడండి. సో దీనికి సంబంధించినటువంటి first question, okay right, yes, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉద్దేశం మన కళ్ళ ముందు కనబడుతూ మనకు దిశానిర్దేశం చేస్తూ మనం చేసే ప్రతి పనిని ప్రభావితపరుస్తూ మనల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది అని వ్యాఖ్యానించిన వారు Kilpatrick, Stevenson, John Dewey, Einstein. మీకు కనుక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే జాన్ డూయి అన్నమాట. ఓకేనా. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి. సో ఒక దిశలో మనం పయనించేటప్పుడు ఆచరణ ద్వారా సాధించగలిగే స్థాయిని సూచించే బిందువు గమ్యం, ఆశయం, విలువ, లక్ష్యం. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి లక్ష్యం అన్నమాట. ఓకే, విద్యలో దిశానిర్దేశం చేసేవి, విద్యలో దిశానిర్దేశం చేసేవి అంటే గమ్యాలు, విలువలు, ఆశయాలు, లక్ష్యాలు. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆశయాలు. అదేవిధంగా సాధారణమైనవి మరియు దీర్ఘకాలిక సాధితాలు.
గమ్యాలు, విలువలు, ఆశయాలు, లక్ష్యాలు. సో మీకు తెలిస్తే కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆశయాలు అన్నమాట. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్, సో లక్ష్యాలకు సంబంధించిన ఆశయము కానిది అనడం జరుగుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ. సో లక్ష్యాలకు సంబంధించిన ఆశయం కానిది అంటే ఇక్కడ లక్ష్యాలను తప్పక సాధించవచ్చు, లక్ష్యాలు ఆశయాల నుంచి పుడతాయి, లక్ష్యాలకు శాశ్వత విలువలుంటాయి, లక్ష్యాల పరిధి సంక్షిప్తము. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి లక్ష్యాలకు శాశ్వత విలువలు ఉంటాయి అనేది లక్ష్యాలకు సంబంధించిన ఆశయం కాదనమాట. అదేవిధంగా లక్ష్యాలకు చెందిన అంశం కానిది అంట ఇక్కడ. సో లక్ష్యాలకు సంబంధించినటువంటి అంశం కానిది ఆశయాలను సాధించవచ్చు లేదా సాధించలేకపోవచ్చు. అదేవిధంగా ఆశయాల మొత్తం విద్యా విధానానికి సంబంధించినవి, ఆశయాలకు శాశ్వత విలువలుంటాయి. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆశయాలకు పరిధి సంక్షిప్తము అనేటటువంటిది కరెక్ట్ ఆన్సర్ ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్, తాత్విక ధోరణిలో చూస్తే విలువ అనేది ఒక ప్రక్రియ, ఒక విధానం, ఒక ఆలోచన, ఒక మార్గం. సో ఓకే, దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఒక ఆలోచన. తాత్విక ధోరణిలో చూస్తే విలువ అనేది ఒక ఆలోచన అన్నమాట. ఒక వస్తువు, సన్నివేశం, భావం, కృత్యం, యోగ్యత, మంచితనాన్ని గురించిన దృఢమైన నమ్మకమే విలువ అని వ్యాఖ్యానించిన వారు. సో ఇక్కడ చూస్తే Bond, Kane, Cunningham and JS Brubacher. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి Bond. Okay friends, so next question చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక దాని యోగ్యతను నిర్ధారించడానికి వినియోగించబడే సూత్రాలు, ప్రమాణాలే గమ్యాలు, విలువలు, అదేవిధంగా లక్ష్యాలు, స్పష్టీకరణలు. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి విలువలు అన్నమాట. సో నెక్స్ట్ విద్యా లక్ష్యాలే విద్యా విలువలని నిర్వచించిన వారు. Very very important bit friends, గమనించగండి ఇక్కడ. So Bond, Kane, Cunningham, JS Brubacher. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కన్నింగ్హామ్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే నేడు అనేక రాజకీయ, సామాజిక, శాస్త్రీయ, ఆర్థిక సమస్యల పరిష్కారానికి విలువల విద్య అవసరం ఎంతో ఉందని అభిప్రాయపడిన వారు. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఆప్షన్స్ ఒకసారి.
సో దీని యొక్క ఆన్సర్స్ ఆప్షన్స్ చూసినట్లయితే కొఠారి కమిషన్, ఈశ్వరీబాయి పటేల్, సెకండరీ విద్యా కమిషన్, NPE. So దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే కొఠారి కమిషన్ అనమాట. సో నెక్స్ట్, వ్యక్తి లక్ష్యాలే అతని విద్యా విలువలని నిర్వచించిన వారు. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జేఎస్ బ్రుబేచర్ అన్నమాట. వ్యక్తి లక్ష్యాలే అతని విద్యా విలువలు అన్నది బ్రుబేచర్. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్లయితే సో ఇక్కడ చూడండి, సో ఓటమి ఎరుగని వ్యక్తి కన్నా విలువలకు ప్రాధాన్యతనిచ్చే వ్యక్తి మిన్న అని అభిప్రాయపడిన వారు. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ Bond, Einstein, Cunningham, JS Brubacher అనమాట. సో ఇందులో కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఐన్స్టీన్ కరెక్ట్ ఆన్సర్. అదేవిధంగా సమాజంలోని ఎక్కువ మంది ఆచరించే ఆదర్శాలు, నమ్మకాలు, నియమాలే విలువలందురు అని నిర్వచించిన వారు. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కానే. నెక్స్ట్, దేన్నైతే ప్రేమగా చూస్తామో, దేన్నైతే పొందాలనుకుంటామో, దేన్నైతే అభిమానిస్తామో, పొగుడుతామో, ఊహిస్తామో, అభినందిస్తామో దానినే విలువ అందురు అని నిర్వచించిన వారు. So Albert Einstein, John Dewey, అదేవిధంగా పెస్టాలజీ, కన్నింగ్హామ్. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే జాన్ డూయి అనమాట. Okay, John Dewey. Next చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే సో ఇక్కడ చూడండి, ఒక వ్యక్తికి లేదా వస్తువుకి ప్రాధాన్యాన్ని, గౌరవాన్ని, ఉపయోగాన్ని కలిగించే గుణముని ఏమందురు? గమ్యం, విలువ, ఆశయం, లక్ష్యం. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, సో విలువ అనేది కరెక్ట్ ఆన్సర్ అన్నమాట. సత్యమే సౌందర్యం, సౌందర్యమే సత్యం అని అభిప్రాయపడిన వారు. సో ఇక్కడ John Locke, Kant, John Keats, Rousseau. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జాన్ కిట్స్ అనమాట. అదేవిధంగా బోధనకు మార్గదర్శకత్వాన్ని ఇచ్చేవి గమ్యాలు, విలువలు, లక్ష్యాలు, స్పష్టీకరణలు. సో ఇక్కడ మనం దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూడండి ఫ్రెండ్స్, లక్ష్యాలు. ఓకే, విద్యార్థి మంచి అభ్యాసన కోసం మనం ఆశించిన ప్రతిస్పందనలను ప్రణాళికలో పేర్కొనడాన్ని ఏమందురు? సో ఇక్కడ చూడండి, గమ్యాలు, లక్ష్యాలు, స్పష్టీకరణలు, అదేవిధంగా ఆశయాలు. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి స్పష్టీకరణలు. నెక్స్ట్ చూసినట్లయితే నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్.
ఎస్, బోధనా లక్ష్యాలనే ఏమని వ్యవహరిస్తారు? బోధనా లక్ష్యాలనే ఏమని వ్యవహరిస్తారు? సాధారణ లక్ష్యాలు, ప్రవర్తనా లక్ష్యాలు, తక్షణ ఆశయాలు, దూరస్థ ఆశయాలు. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ప్రవర్తనా లక్ష్యాలు అన్నమాట. ఎవరి అభిప్రాయంలో విద్యా లక్ష్యాలు రెండు రకాలు? ఎవరి అభిప్రాయంలో విద్యా లక్ష్యాలు అనేవి రెండు రకాలంటే ఇక్కడ మనం డైరెక్ట్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. దీని యొక్క కరెక్ట్ ఆన్సరు టాబా. టాబా అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. విద్యార్థి వికాసానికి ప్రతీకగా ఉండేవి. విద్యార్థి వికాసానికి ప్రతీకగా ఉండేవి లక్ష్యాలు, గమ్యాలు, ఆశయాలు, స్పష్టీకరణలు కరెక్ట్ ఆన్సర్ ఫ్రెండ్స్. విద్యార్థుల్లో ఆశించిన మార్పులు తీసుకొని వచ్చి విద్యార్థి వికాసానికి దోహదపడేవి లక్ష్యాలు, స్పష్టీకరణలు. అదేవిధంగా నెక్స్ట్ చూడండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ స్పష్టీకరణల లక్షణము. స్పష్టీకరణల లక్షణము అంటే సో 1 మినిట్. సో చూడండి, ఇక్కడ లక్ష్యాల పరిధిని ప్రకటిస్తాయి, ఒక లక్ష్యానికి మరొక లక్ష్యానికి తేడా తెలుపుతాయి, అభ్యాసన అనుభవాలు ఏర్పడడానికి సహాయపడతాయి, పైవన్నీ. సో స్పష్టీకరణ లక్షణాలు పైవన్నీ అన్నమాట. లక్ష్యాల పరిధిని ప్రకటిస్తాయి, ఒక లక్ష్యానికి మరొక లక్ష్యానికి తేడా తెలుపుతాయి ఖచ్చితంగా ఇవి. సో అభ్యాసన అనుభవాలు ఏర్పడడానికి కూడా సహాయపడతాయి అన్నమాట. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఎస్, బోధనా లక్ష్యాల లక్షణము అభ్యాసన ఫలితాలలో ఇవి కనిపిస్తాయి. లక్ష్యం మూల్యాంకనానికి అనువుగా ఉంటుంది, పాఠ్యాంశం బట్టి మారుతూ ఉంటుంది, పైవన్నీయు. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే పైవన్నీయు అన్నమాట. బోధనా లక్ష్యాల లక్షణము ఏంటంటే అభ్యాసన ఫలితాలను కల్పిస్తాయి అన్నమాట. లక్ష్యం మూల్యాంకనానికి అనువుగా ఉంటుంది, పాఠ్యాంశం బట్టి మారుతూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా బోధనా లక్ష్యాల యొక్క లక్షణాలే. సో లక్ష్యాలను వర్గీకరించాలనే ఆలోచన వచ్చిన సంవత్సరం. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 1948. నెక్స్ట్, ఒక పరిష్కారం నుంచి మరొక పరిష్కారానికి, ఒక చిహ్నం నుంచి మరొక రూపానికి మార్చటాన్ని అవగాహన లక్ష్యంలో ఏ స్పష్టీకరణ సూచించును? ఎక్స్ట్రాపోలేషన్, అర్ధ వివరణ, వ్యాఖ్యానించుట, అదేవిధంగా అనువాదం చేయుట. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అనువాద చేయుట అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే తెలుసుకోవడానికి, సమస్యను పరిష్కరించడానికి ఉపయోగపడే రంగము. తెలుసుకోవడానికి, సమస్యను పరిష్కరించడానికి ఉపయోగపడేటటువంటి రంగము చూడండి ఇక్కడ సో ఇక్కడ జ్ఞానాత్మక రంగం, మానసిక రంగం, భావావేశ రంగం, మానసిక చలనాత్మక రంగం. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జ్ఞానాత్మక రంగం అన్నమాట. సో నెక్స్ట్ చూడండి, చిన్న చిన్న భాగాలుగా ఉన్న విషయాన్ని ఒకటిగా చేసి సాధారణీకరించుట అన్నది జ్ఞాన రంగంలో ఏ లక్ష్యాన్ని సూచించును? సో ఇక్కడ ఆప్షన్స్ చూడండి, జ్ఞానం, విశ్లేషణ, సంశ్లేషణ, అదేవిధంగా మూల్యాంకనం. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సంశ్లేషణ. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పర్యావరణంపై మనుషుల ప్రభావం గురించి సొంత మాటల్లో వివరించడం జ్ఞానం, అవగాహన, వినియోగం, నైపుణ్యం. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అవగాహన. అవగాహన is the correct answer. Next question చూడండి, సంశ్లేషణ లక్ష్యములో ముఖ్యాంశము కానిది. శ్రేష్టమైన విషయ ప్రసారాన్ని ఏర్పరచడం, కార్యకరణ సముదాయాన్ని ప్రణాళికను సిద్ధపరచడం, భావాత్మక సంబంధాల సముదాయాన్ని నిర్మించుకోవడం, ఫలితాల ప్రకటన. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఫలితాల ప్రకటన. ఓకే, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సముద్ర మట్టం కంటే ఎత్తుగా ఉన్న ప్రదేశాలలో ఉష్ణోగ్రతను తెలిపి ఎందువల్ల అక్కడ ఉష్ణోగ్రత తక్కువగా ఉందనే విషయాన్ని సాధారణీకరించడం అనున్నది ఏ లక్ష్యము? సో దీని యొక్క ఆప్షన్స్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సంశ్లేషణ, విశ్లేషణ, అవగాహన, మూల్యాంకనం. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సంశ్లేషణ కరెక్ట్ ఆన్సర్ అనమాట. సో నెక్స్ట్ చూడండి, ఇక్కడ నిర్దిష్ట లక్ష్యాలే స్పష్టీకరణలు, ఆశయాలు, గమ్యాలు, విలువలు. సో మీకు తెలిసినట్లయితే దీని కరెక్ట్ ఆన్సర్ చెప్పండి ఫ్రెండ్స్. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నిర్దిష్ట లక్ష్యాలే స్పష్టీకరణలు అనమాట. Option 1 correct answer. So next చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి నెక్స్ట్ క్వశ్చన్. సో విద్యార్థి సామాజిక, ఆర్థిక, రాజకీయ, పౌర సమస్యలను చర్చిస్తాడు అనేది ఏ లక్ష్యమునకు చెందును? అభిరుచి, వైఖరి, అభినందన, వినియోగం. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 అభిరుచి అనమాట. ఎందుకంటే విద్యార్థి సామాజిక, ఆర్థిక, రాజకీయ, పౌర సమస్యలను చర్చిస్తాడు, ఆయనకి ఇష్టం కాబట్టి వాటి గురించి చర్చించడం, మాట్లాడడం అనేది జరుగుతుంది. సో అది కూడా గమనించండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసినట్లయితే ఎస్ ఓకే. సో విద్యార్థి అడవులలో నివసించు జంతువుల బొమ్మలను సేకరిస్తాడు. అయితే ఆ విద్యార్థిలో సాధించే లక్ష్యము, ఇక్కడ మనకేంటంటే స్పష్టీకరణలో క్లూ వర్డ్ సేకరిస్తాడు అనేది మనం గుర్తుంచుకోవాలి. సో దీని యొక్క ఆప్షన్ చూసినట్లయితే వైఖరి, ఆసక్తి, వినియోగం, విలువ.
సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆసక్తి అన్నమాట. అతనికి ఆసక్తి ఉంది కాబట్టే వాటికి సంబంధించినటువంటి జంతు బొమ్మలను సేకరించడం జరుగుతుంది. నూతన పరికల్పనలను రూపొందించడం, పరికల్పనలను ధృవీకరించడం మొదలగు స్పష్టీకరణలు ఏ లక్ష్యానికి చెందును? అన్వయం, అవగాహన, నైపుణ్యం, వైఖరి. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ 1 అన్వయం. అన్వయం. ప్రశంస అనేది ఒక గమ్యము, ఆశయం, లక్ష్యం, విలువ. ప్రశంస అనేది ఒక లక్ష్యం అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ చూడండి, కారణాలు తెలుపుట అనున్నది గమ్యము, లక్ష్యము, స్పష్టీకరణ, ఆశయం. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, సో ఏంటంటే ఇక్కడ మనం చూడండి, సో కారణాలు తెలుపుట అనేది సో దేనికి సంబంధించిందంటే స్పష్టీకరణకు సంబంధించిందనమాట. తన బాధ్యతలను స్వీకరిస్తాడు అనే స్పష్టీకరణ ఏ లక్ష్యాన్ని సూచించును? సో ఏంటంటే ఇక్కడ వైఖరి, అభినందన, అభిరుచి, నైపుణ్యము. దీని కరెక్ట్ ఆన్సర్ వైఖరి. నెక్స్ట్ చూడండి, కిషోర్ అనే విద్యార్థి అడవులు విస్తరించి ఉన్న ప్రాంతాలను సందర్శించాడు. అయితే ఆ విద్యార్థిలో సాధించే లక్ష్యము వైఖరి, అభిరుచి, అభినందన, అవగాహన. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ అభిరుచి, ఆప్షన్ 2 కరెక్ట్ ఆన్సర్ అభిరుచి. నెక్స్ట్ క్వశ్చన్, వైఖరి యొక్క స్పష్టీకరణ కానిది. ఇతరుల అభిప్రాయాలను గౌరవిస్తాడు, సామాజిక కార్యక్రమాలలో ఇతరులతో సహకరిస్తాడు, జాతీయ సమస్యలపై తన అభిప్రాయాలను తెలియజేస్తాడు, పుస్తకాలు, వార్తలు, పత్రికలు చదువుతాడు. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 అన్నమాట. పుస్తకాలు, వార్తలు, పత్రికలు అనేవి చదవడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్, విద్యార్థి భావనలను ఊహించి నిర్ణయాలు చేస్తాడు అనేది ఏ లక్ష్య స్పష్టీకరణ? ఏ లక్ష్య స్పష్టీకరణ అని ఉంది ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. సో అనుప్రయుక్తం, అవగాహన, జ్ఞానం, అదేవిధంగా వైఖరి. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ అనుప్రయుక్తం. అనుప్రయుక్తం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్ ఓకే, అభిరుచుల యొక్క స్పష్టీకరణ కానిది. చార్టులు, మ్యాపులు, చిత్రపటాలు సేకరిస్తాడు, సామాజిక కార్యకలాపాల్లో చురుకుగా పాల్గొంటాడు, చారిత్రక సంబంధం ఉన్న ప్రదేశాలను సందర్శిస్తాడు, ఇతరుల కష్టాలను సానుభూతితో అవగాహన చేసుకుంటాడు. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ఇతరుల కష్టాలను సానుభూతితో అవగాహన చేసుకుంటాడనేది అభిరుచుల యొక్క స్పష్టీకరణ కానిది.
అదేవిధంగా నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్. సో ప్రాథమిక స్థాయిలో పరిసరాల విజ్ఞాన బోధన అభ్యాసనలు విద్యార్థి కేంద్రకంగాను కృత్యాధారంగాను సామర్థ్యాల మీద ఆధారపడి ఉండాలని సూచించిన వారు కొఠారి కమిషన్, సెకండరీ విద్యా కమిషన్, NPE, జాతీయ విద్యా సలహా సంఘం 1992. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి NPE 1986. Okay, so next చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే ప్రాథమిక స్థాయిలో పరిసరాల విజ్ఞానం విద్యా ప్రణాళిక అంశాలకు సంబంధించిన ప్రధాన సామర్థ్యాలు కనీస అభ్యాసన స్థాయిలు వరుసగా 10, 190, ఓకే, 176, 10, 10, 176, 190, 10. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూడండి ఫ్రెండ్స్, 10, 176. అంటే ప్రాథమిక స్థాయిలో పరిసరాల విజ్ఞానం విద్యా ప్రణాళిక అంశాలకు సంబంధించిన ప్రధాన సామర్థ్యాలు వచ్చేసి 10 అన్నమాట. కనీస అభ్యాసన సామర్థ్య స్థాయిలు వారుగా స్థాయిలు చూసినట్లయితే ఇక్కడ 176. సో గమనించండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి. సో ఆలోచనలకు ఆచరణకు మధ్య సమన్వయాన్ని సూచించేది జ్ఞానాత్మక రంగం, భావావేశ రంగం, మానసిక రంగం, మానసిక చలనాత్మక రంగం. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, సో ఇక్కడ చూడాలి. సో ఆప్షన్ 4 మానసిక చలనాత్మక రంగం. నెక్స్ట్, సామాజిక వర్గాలకు చెందిన ప్రజల పట్ల సద్భావన కలిగి ఉంటాడు అనే స్పష్టీకరణ ఏ లక్ష్యానికి చెందుతుంది? అభిరుచి, వైఖరి, సామర్థ్యం, అభినందన. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 వైఖరి. వైఖరి. నందిని అనే విద్యార్థిని అడవుల క్రమక్షయం వల్ల ఏర్పడే సమస్యలను విశ్లేషించింది. అయితే ఆమెలో సాధించే లక్ష్యము సో ఏంటంటే దానికి సంబంధించి ఇక్కడ మనం చూడండి ఫ్రెండ్స్, జ్ఞానము, అవగాహన, వినియోగం, అదేవిధంగా నైపుణ్యం. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వినియోగం. వినియోగం. ఓకే, నెక్స్ట్ చూడండి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే రైట్, కృత్యాలను సాధన చేయడం, పరికరాలను జాగ్రత్తగా ఉపయోగించడం మొదలైనవి మానసిక చలనాత్మక రంగంలోని ఏ లక్ష్యాన్ని సూచిస్తుంది? ఏ లక్ష్యాన్ని సూచిస్తుందంటే ఇక్కడ చూడండి, అనుకరణ, హస్తలాఘవం, సునిశితత్వం, సమన్వయం. దీని కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి హస్తలాఘవం. ప్రయోగాలు చేసేటప్పుడు రీడింగులను ఖచ్చితంగా తీసుకోగలగడం అనేది మానసిక చలనాత్మక రంగంలోని ఏ లక్ష్యాన్ని సూచిస్తుంది?
సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అనుకరణ, హస్తలాఘవం, సునిశితత్వం, సమన్వయం. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ సునిశితత్వం. కృత్యాలను వేగంగా సకాలంలో చేయగల నైపుణ్యం అనేది మానసిక చలనాత్మక రంగంలోని ఏ లక్ష్యాన్ని సూచిస్తుంది? అనుకరణ, హస్తలాఘవం, సునిశితత్వం, ఉచ్చారణ. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఉచ్చారణ is the correct answer. Next question చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ సులభంగా సహజంగా ఎలాంటి తడబాటు లేకుండా పటాలు గీయడం, పటంలో ప్రదేశాలను గుర్తించడం మొదలైనవి ఏ లక్ష్యాన్ని సూచిస్తుంది? అనుకరణ, హస్తలాఘవం, సునిశితత్వం, సహజీకరణం. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకి సహజీకరణం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. బోధనాభ్యాసన ప్రక్రియను మూల్యాంకనం చేయడానికి కొలబద్దలు గమ్యాలు, ఉద్దేశాలు, లక్ష్యాలు, విలువలు. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి లక్ష్యాలు, లక్ష్యాలు. నెక్స్ట్ సముద్రంలో ప్రయాణం చేసేటప్పుడు నావికుడు గమ్యం చేరినా చేరకపోయినా నక్షత్రం అనేది అవసరం. అలాగే ఆశయాలు చిరకాలం సాధించబడినా సాధించబడకపోయినా ఆ శాస్త్ర అధ్యయనానికి ఆశయాలు అవసరమని తెలిపిన వారు ఎవరంటే ఇక్కడ Wesley Ransky, Wesley and Anderson, EB Wesley, AD Wesley. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క correct answer EB Wesley, EB Wesley. Next చూసుకున్నట్లయితే పాఠశాల కార్యక్రమాల్లో నిబద్ధతను పెంచేవి గమ్యాలు, ఉద్దేశాలు, లక్ష్యాలు, ఉద్దేశాలు, ఆశయాలు, లక్ష్యాలు, స్పష్టీకరణలు. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సో ఆప్షన్ 2 ఉద్దేశాలు, ఆశయాలు అనేవి కరెక్ట్ ఆన్సర్. ప్రత్యేక చర్యకు సంబంధించిన ఒక రూపం దిశ కల్పించే సాధారణ ప్రకటనయే గమ్యం, ఆశయం, లక్ష్యం, స్పష్టీకరణ. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సో ఇక్కడ చూసినట్లయితే ఆశయం అనేది కరెక్ట్ ఆన్సర్. అమూర్త భావనలు మరియు తాత్విక స్వభావం కలిగి ఉండేవి గమ్యం, ఆశయం, లక్ష్యం, స్పష్టీకరణ. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆశయం అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ సంయుక్తమైనవి మరియు విశ్వసనీయమైనవి అంటే గమ్యాలు, ఆశయాలు, లక్ష్యాలు, స్పష్టీకరణలు. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే సో లక్ష్యాలు అనేది కరెక్ట్ ఆన్సర్. అదేవిధంగా విద్యార్థి మంచి అభ్యాసన కోసం మనం ఆశించిన స్పందన ప్రణాళికలో పేర్కొనడాన్ని ఏమంటారు? గమ్యాలు, ఆశయాలు, లక్ష్యాలు, స్పష్టీకరణలు. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి స్పష్టీకరణలు. అదేవిధంగా అభ్యాసన అనుభవాలు ఏర్పడడానికి సహాయపడేవి గమ్యాలు, ఆశయాలు, స్పష్టీకరణలు, లక్ష్యాలు. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ స్పష్టీకరణలు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సాంఘిక శాస్త్రానికి సంబంధించినటువంటి బోధనా ఉద్దేశాలు, విలువలు, లక్ష్యాలు మరియు స్పష్టీకరణలకు సంబంధించినటువంటి బిట్స్ అనేవి మనం చేయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో సో మనం విజ్ఞాన శాస్త్రానికి సంబంధించినటువంటి ఉద్దేశాలు, లక్ష్యాలు, అదేవిధంగా స్పష్టీకరణలు అనేటటువంటి ప్రాక్టీస్ బిట్స్ చేద్దాం ఫ్రెండ్స్. Thank you. So మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you. Have a nice day.